ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఎస్సీసీఎల్ ఆధ్వర్యంలో మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ ఆపాలనేటువంటి పిలుపుతో మన రాయచోటి జిల్లా కేంద్రమైనటువంటి రాయచోటిలో కూడా ఈరోజు ఎస్సీసీఎల్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేస్తూ ఉన్నాం, ఎస్సీసీఎల్ ఆధ్వర్యంలో. కానీ మెడికల్ కాలేజీలు పదిహేడు మెడికల్ కాలేజీలు మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చి నిజమైనటువంటి పేద ప్రజానీకానికి అందుబాటులోకి వై వైద్యం రావాలనేటువంటి అంశంతో ఈ కాలేజీలు కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించి మన రాష్ట్రానికి తీసుకురావడంలో చాలా గర్వం. దీన్ని మనందరం కూడా స్వాగతించాలి. అలాంటి విధానాన్ని ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు దీన్ని కా కాలరాయడానికి, దీన్ని ప్రైవేట్ పరం చేయడానికి ముందుకు వస్తూ ఉన్నాడు. ఈ ప్రైవేట్ పరం చేయడం అనేది గతంలో కూడా ముఖ్యమంత్రిగా తొమ్మిది సంవత్సరాల కాలంలో గతం గతంలో కూడా ఈ రాష్ట్రంలో ప్రైవేటీకరణ అనే దాన్ని తీసుకొచ్చిందే చంద్రబాబు నాయుడు. ఆ రోజు ప్రపంచీకరణ ప్ర ప్రపంచ బ్యాంకు అప్పు కోసం దాదాపు పద్దెనిమిది కాలాల్లో డిక్లరేషన్లో సంతకం పెట్టి ఆ రోజు ప్రైవేటీకరణ తీసుకొచ్చి ఈరోజు మన రాష్ట్రంలో దా మూడు పువ్వులు ఆరు కాయలుగా చేసినటువంటి ఘనత చంద్రబాబు నాయుడుది. కావాలంటే చూడండి, ఒకసారి వెనక్కి తిరిగి చూస్తే తెలుస్తుంది మనకు కూడా. దాదాపు చంద్రబాబు హయాంలో నూట పదమూడు ఫ్యాక్టరీలు మూసేయడము, అదేవిధంగా మన చిత్తూరు జిల్లాలో పాల ఫ్యాక్టరీలు, అదేవిధంగా ఆయిల్ సీడ్లు, అదేవిధంగా మనకు కావలసినటువంటి ఇంకా ఇతరత్ర ఫ్యాక్టరీలన్నీ కూడా ప్రైవేట్ ఫర్ము లేదా మూసేయడం అనే దాంట్లో ముందంజలో ఉన్నటువంటి నాయకుడు ఎవరన్నా ఉన్నారంటే చంద్రబాబు నాయుడే. కాబట్టి అదే పద్ధతుల్లో ఈరోజు మెడికల్ కాలేజీలను కూడా ఈరోజు ప్రైవేట్ పరం చేయడానికి ముందుకు వస్తున్నాడంటే ఇది చాలా సిగ్గుసేటు. కాబట్టి ఈ రాష్ట్రంలో ఇది ఆరంభం మాత్రమే, దళితుల యొక్క ప్ర విప్లవం ఆరంభమైంది. ఇది రాష్ట్రంలో భారీ ఎత్తులో సంఖ్య బయలుదేరుతుంది. ఈ మొత్తం రాజధాని ఉంబ ముట్టడించే పరిస్థితి కూడా ఏర్పడుతుంది. కాబట్టి చంద్రబాబు నాయుడుకి మేము చెప్పడం ఒకటే, ఈ ప్రైవేటీకరణ వెంటనే వెనక్కి తీసుకోవాలని చెప్పి మేము కోరుతూ ఉంటాం. అది జరగని నాడు కావాలని మేము అందరం కూడా లక్షలాది మంది జనం హైదరాబాద్ విజయవాడకు రాబ వచ్చేదానికి సిద్ధంగా ఉంటాం. దీన్ని రానియకుండా ఈ ప్రమాదం నుంచి బయట రావాలనుకుంటే మీరు వెంటనే ఈ ప్ర ఈ విధానాన్ని ఆపాలి. ఆపి నిజంగా పేద ప్రజలకు ఉపయోగపడే విధంగా వైద్యాన్ని అందిస్తారని చెప్పి మిమ్మల్ని కోరుతూ ఉంటాం. అదేవిధంగా వైద్యుని విద్యను కూడా చూడండి, ఇప్పుడు విద్య పరిస్థితి కూడా అదే పరిస్థితి అయిపోయింది. ఆయన వచ్చిన తర్వాతనే ప్రైవేట్ కాలేజీలన్నీ కూడా ఉత్పత్తి అయినాయి. ఆయన వచ్చిన తర్వాతనే నారాయణ లాంటి కాలేజీలు ఈ రాష్ట్రంలో కోకొల్లలుగా ముందుకు వచ్చేసినాయి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని దృష్టిలో పెట్టుకొని నాడు నేడు స్కీమ్ కింద ప్రతి స్కూల్లో డెవలప్ చేసి ప్రతి స్కూల్లోన స్ట్రెంత్ పెరిగి పెంచుకోవడం జరిగింది. ఈరోజు అదే పరిస్థితి మళ్ళీ తీసుకొని వీళ్ళు వచ్చిన తర్వాత స్కూళ్ళన్నీ కూడా మళ్ళీ మూతేసేదానికి మళ్ళా ఏడు స్కూళ్ళు ఐదు స్కూళ్ళు మోడల్ స్కూల్గా తయారు చేసే పద్ధతిని తీసుకొస్తున్నారు. ఇది చాలా తప్పు. అంటే గ్రామాల్లో వైద్య కానీ, విద్య విద్యను కానీ, అటు గ్రామ అట్లా వ్యవసాయాన్ని కానీ పూర్తిగా నాశనం చేయడానికి ఉపయోగపడే పద్ధతే తప్ప ఇంకోటేం కాదు ఇది. కాబట్టి చంద్రబాబు నాయుడు వెంటనే దీన్ని వెనక్కి తీసుకోవాలా. తీసుకోకపోతే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని రంగాల వారిని, అన్ని రకాల కులాలని ఏకం చేసుకొని ఈ రాష్ట్రంలో రాజధానికి బయలుదేరే పరిస్థితి ముందుకుందని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం.